శివాలయంలో ఈ పనులు అసలు చేయకూడదు అని ఏమన్నా ఉంటాయా సిద్ధాంతాలు?
స్వామివారికి గర్భాలయంలో పూర్తిగా ప్రదక్షిణ చేయకూడదు.
ఓ.
గర్భాలయంలో చండీశ్వర స్థానాన్ని ఎప్పుడు కూడా దాటకూడదు.
ఆ,
అది ముఖ్యమైన నియమం. అలా చండీశ్వర స్థానాన్ని దాటితే స్వామివారికి చాలా కోపం వస్తుంది. కాబట్టి ఆ చండీశ్వర స్థానాన్ని దాటకుండా, అందుకనే గర్భాలయంలో ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి ఇలానే వస్తాం, కానీ ఇలా పూర్తిగా తిరిగి రా.
మళ్ళీ అవును.
స్వామివారికి ప్రదక్షిణ కూడా ఉంటుంది. అది ఈ యొక్క చండీశ్వర ప్రదక్షిణ అంటారు. చండీశ్వర స్థానం వరకు మనకి ఏదైతే ధ్వజస్తంభం ఉందో ధ్వజస్తంభం నుండి చండీశ్వర స్థానం వరకు వెళ్ళి, మళ్ళీ చండీశ్వర స్థానం నుంచి ధ్వజస్తంభము చండీశ్వర స్థానానికి వెళ్ళి ధ్వజస్తంభానికి వస్తే ఒక ప్రదక్షిణ అవుతుంది.
అవును.
ఇలా స్వామివారికి ప్రదక్షిణ చేయొచ్చు. తర్వాత వీటితో పాటు నందీశ్వరుడికి శివుడికి మధ్యలా ఎవ్వరికీ నమస్కరించకూడదు.
అసలు ఇది తెలియక చేసా నేను ఒక పూజారి గారికి.
ఆయన అర్చకుడైనా పర్వాలేదు, అక్కడి నుంచి పక్కకు వచ్చాక చేసుకోండి. కానీ అక్కడ వారిద్దరి మధ్యలో చేస్తే స్వామివారి కోపం వస్తుందంట. ఎవరికి? నందీశ్వరుడికి. మా స్వామి ముఖ్యమైన, మా స్వామిని మించిన వారా మా స్వామికి వదిలిపెట్టి దండం పెడుతున్నాడు.
కరెక్ట్.
అది. తర్వాత ఆఖరిలో అందరికీ తెలియని విషయం ఏంటంటే, శివాలయంలో మనకిచ్చినటువంటి ప్రసాదాన్ని డైరెక్ట్గా ఇంటికి తీసుకెళ్ళకూడదు.
ఓ.
మనకు పంతులు గారు అర్చకులు ఇస్తారు ప్రసాదాన్ని. ఆ ప్రసాదాన్ని డైరెక్ట్గా ఇంటికి తీసుకెళ్ళకూడదు.
మరి ఎలాగా?
అది ఆ ప్రసాదాన్ని తీసుకెళ్లే ముందు నందీశ్వరునికి చూపించాలి. అక్కడ వెళ్ళేటప్పుడు మనకు దేవాలయంలో నుంచి మనకు నీళ్లు బయటికి పడతా ఉంటాయి కదా, చండీశ్వర స్థానం అంటారు. ఆ యొక్క స్థానంలో ఆ యొక్క స్వామివారికి చెప్పి, స్వామి నాకు ఇచ్చినటువంటి ప్రసాదాన్ని మాత్రమే తీసుకెళ్తున్నాను అని తనకు చూపించి చెప్పి తీసుకెళ్ళాలంట.
ఓ.
లేదా ఇచ్చిన ప్రసాదాన్ని అక్కడే తినేసి వదిలేసేయాలంట. అంతవరకు తినేసి మనం ఇంటికి వెళ్ళిపోవాలి. అంతేగాని ఇంటికి స్వామివారికి చెప్పకుండా ఏది తీసుకెళ్ళకూడదంట.